Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే కొంచెం సరుకులు తెప్పించానండి జియో మార్ట్ నుంచి. ఆ సరుకులను అయితే చూపిస్తున్నాను మీకు. సింపుల్గానే తెప్పించుకున్నాను నేను. మినపప్పు, కొంచెం పెసలు, ఎర్ర కందిపప్పు, అలాగే గోధుమ పిండి, ఇలాగా సింపుల్గానే కొన్ని ఇంట్లోకి ఎంతవరకు అవసరమో అంతవరకే నేను తెప్పించుకుంటూ ఉంటాను వన్ మంత్కి. అలాగా నూక, కరాచీ నూక అంటారు కదా, అలాంటి కరాచీ నూక, కొంచెం పసుపు ప్యాకెట్ అలాగా సింపుల్గా తెప్పించుకున్నానండి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు వరకు మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా చాలా thanks అండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ని మరింత ముందుకు తీసుకెళ్తున్నారు చాలామంది కూడాను, వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. జీలకర్ర ఇవన్నీ కూడా తెప్పించుకున్నానండి. ఆవాలు ఇవన్నీ చాలా బాగుంటున్నాయండి. కాకపోతే జియో మార్ట్ నుంచి కూడా సరుకులు బాగుంటున్నాయి, తెప్పించుకుంటున్నాను ఒక్కొక్కసారి. ఈరోజైతే ఫిష్ ఫ్రై చేస్తున్నానండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, చాలామంది ఫిష్ ఫిష్ ఫ్రై అనేది తెలియకుండా ఎవరు ఉండరు, చాలామంది చేసుకుంటూనే ఉంటారు. కాకపోతే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి పిల్లలకి తెలియదని చెప్పి నేను చూపిస్తున్నాను. అంటే చిన్న కొంచెం చాలామంది హాస్టల్లో ఉండే వాళ్ళు కూడా ఉంటారు, విడిగా రూమ్స్ తీసుకుని ఇలాగ వంటలు చేసుకుని జాబ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం. ఎందుకంటే సింపుల్గానే నేను చేస్తున్నాను. పప్పుచారు పెట్టుకున్నాను, పప్పుచారు ఉందండి. దాంట్లోకి నా ఫిష్ ఫ్రై అయితే బాగుంటుందని చెప్పి ఫిష్ ముక్కలు అయితే ఉంచాను, ఒక నాలుగు ముక్కలు, వాటిని ఫ్రై చేస్తున్నాను. అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, కొంచెం ధనియాలు, లవంగాలు, గసగసాలు కలిపినటువంటి మసాలా అండి. కారం, ఉప్పు, కొంచెం పసుపు వేసి పట్టించి పక్కన పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలన్నా పక్కన పెట్టుకుంటే ఆ మసాలా అంతా బాగా పడుతుంది. ప్యాన్ తీసుకున్నానండి, ఆయిల్ అయితే వేసుకున్నాను. ఒకటిన్నర కానీ రెండు గరిటెలు కానీ ఆయిల్ సరిపోతుందండి. ఈ చేపల వేపుడికి ఆయిల్ అనేది ఎక్కువ వేసుకునే అవసరం లేదు, తక్కువ వేసుకుంటేనే చక్కగా వేగుతాయి. ఎక్కువ వేసుకున్నట్లయితే మనకి ఆయిల్ అనేది చిమ్ముతుందండి, అందువల్ల చూసి వేసుకోవాలి. ఇదిగోండి, ఒక్కొక్క ముక్కని ఇలాగా పరుచుకుని చక్కగా వేపుకోవడమే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మసాలా అనేది మనం ఒక పది నిమిషాలు కానీ ఒక అరగంట కానీ మీరు మసాలా పట్టించేసి పక్కన పెట్టుకున్నట్లయితే ఫిష్ ముక్కలకి బాగా పట్టి చేప ముక్కలు మంచి టేస్ట్గా ఉంటాయి. అలా గనక ట్రై చేశారనుకోండి, మీరు వర్క్ అంతా అయిపోయేటప్పటికి ఆ ఫిష్కి మసాలా అంతా పట్టించి ఒక దాంట్లో పెట్టుకునే తర్వాత మీరు వర్క్ అంతా అయిన తర్వాత మీరు ఫిష్ వేపుడు అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. మసాలా కూడా బాగా పడుతుంది. ఉప్పు కారం అనేది మీరు తినే కారం బట్టి, అలాగే మీరు తినే ఉప్పు మీరు ఎక్కువ తింటారా తక్కువ తింటారా దాన్ని బట్టి వేసుకోండి. తర్వాత వేగడానికి మరీ క్రిస్పీగా కావాలని చెప్పి నేను మళ్ళీ మార్చానండి. ఇదిగోండి, అట్ల ట్రక్ మీద కూడా వేపడం మీకు చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అంతేనండి, ఇలాగ బాగా వేపుకుని దించేసుకోవడమే.
చాలా సింపుల్ రెసిపీ అని చెప్పొచ్చు ఇది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని vijayanag cooking and vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.